రైతు ఇలా పంట పండిన తర్వాత మళ్ళీ వెంటనే ఇలా సాలిరవాలు దున్నుకుంటాడు. ఇలా దున్నిన తర్వాత మళ్ళా వర్షాలు పడ్డ తర్వాత మళ్ళా దుక్కి దున్నిచ్చి మరి కష్టపడి వ్యవసాయం చేస్తూ ఉంటాడు రైతు. ఎనీ టైం పని ఉంటుంది, 360 రోజులు పని చేస్తూనే ఉంటాడు రైతు. ఇష్టపడుతూ కష్టపడుతూ ఉంటాడు రైతు. ఇలా రైతన్నను ఆదుకునే గవర్నమెంట్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి ఎదురు చూడటమే తప్పుతుంది తప్ప మంచి గవర్నమెంట్ రావటం లేదు. రైతును ఆదుకునేటటువంటి గవర్నమెంట్ రానే రావట్లేదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. పార్టీలు ఎన్నున్నా కానీ రైతుని ఆదుకొని రైతు కన్నీళ్లు తుడిచి గిట్టుబాటు ధర ఇచ్చేటటువంటి ప్రభుత్వం రానే రావటం లేదు. ఇది కరెక్ట్ అంటారా కాదంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తాటి ముంజలో వ్యవసాయం చేసేటటువంటి రైతులకి అన్నీ ప్రకృతి అందించినటువంటి ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి. తాటి ముంజలు చూడొచ్చు మీరు. ఇవి మా పొలం దగ్గర ఉన్నటువంటి తాటి ముంజలు. చూసారా ఫ్రెండ్స్, ఆ పొలం గట్ల మీద ఇలా తాటి చెట్లు ఉంటాయి. మీ ఊర్లో కూడా ఇలా మీ పొలాల దగ్గర తాటి చెట్లు ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా ఇది ఒక ఇద్దరికైనా షేర్ చేయండి.